ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యం చదువుతున్నారా? మరి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేయాలి. ఆ బాధ్యత మనకి దేవుడు ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం అందరి కోసం ప్రార్థన చేయాలి. అలాగే మీలో ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా సరే కామెంట్ చేయండి. ఆ సమస్యల కోసం ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తాం. ఓకేనా? ఇప్పుడైతే ఒక పాట పాడుకుందాం. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, ఇంకేమీ కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే ఆనిచే చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే ఆనిచే చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. Thank you friends. అందరూ కూడా మర్చిపోకుండా మాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మరి హ్యాపీగా ఉండండి, సంతోషంగా బ్రతకండి. ఎన్ని కష్టాలున్నా మర్చిపోని దేవునికి ప్రార్థన చేసి ముందుకెళ్ళండి. దేవుడు మనకు అన్నీ కూడా మంచే చేస్తాడు. ఓకేనా? God bless you. Thank you.